ఎట్లున్నది?
ఇంటికాడున్నావా?
ఇంటికాడ లేనా, ఇగో సిటీలో ఉన్నా, నీ కొరకు వచ్చినాం కోర్టుకు.
వినిపిస్తుందా?
ఇది స్టిక్కర్ తీసి మాట్లాడు బాపు. ఇప్పుడు మాట్లాడు.
బాబు.
హలో.
హలో హలో,
అన్న పక్క
ఫోన్ వినొస్తలేదు చక్కగా.
కట్ చేసి.
బయటకు వచ్చి మాట్లాడు కొద్దిగా.
బయటనే ఉన్నా, ఈడ సిగ్నల్ లేదు.
బయటికి రా,
వాళ్ళది మైక్ ఉంటుంది.
సిగ్నల్ లేదు,
మనం ఏం చెప్పద్దు.
సిగ్నల్ లేదు,
బాబు.
సిగ్నల్ లేదు బయట.
ఇది మళ్ళీ మాట్లాడేది ఒకటేసారి ఉంటది ఇట్లా, మళ్ళీ తర్వాత ఎప్పుడన్నా
రేపు వస్తా అని చెప్పు, రేపు వస్తా అని చెప్పు.
అదే రా, వస్తున్నా, బయటకు వస్తున్నా, ఆగు.
వినిపిస్తుంది.
ఇప్పుడు మాట్లాడు.
ఏడున్నావే?
ఇప్పుడు చెప్పు.
ఇగో సికింద్రాబాద్
మాట్లాడేరా లాయర్తో?
అయిపోయిందని చెప్పు.
మాట్లాడినాం.
మాట్లాడినాం, బెయిల్ వచ్చింది.
సక్సెస్.
రేపు వస్తావు కదా ఇడికి?
వస్తా, మీరు వస్తా, నాకేముంది రాడా.
నువ్వేం టెన్షన్ తీసుకోకు.
తమ్ముడికి ఇద్దరిని ఒక దాంట్లోనే వేసిరా.
ఇక మాట్లాడు ఒకసారి. హలో బాబు.
బాబు.
అమ్మ ఇట్లా మంచిదా?
అమ్మనే బాగాలేదురా.
ఏం కాదు, టెన్షన్ పెట్టుకోకు.
తమ్ముడు మాట్లాడు.
అయ్యో తమ్ముడు మాట్లాడుతున్నా, మాట్లాడు. మీరు పైలం బిడ్డ, ఏం బాధపడకూరి.
సరే సరే.
మేము లాయర్లతో బోలే వచ్చిండు, స్టేజ్ వచ్చిండు, ఇక అన్నలు వచ్చిర్రు, అందరు వచ్చిర్రు బిడ్డ.
చెప్పు.
హలో
నాని
అన్న, ఇప్పుడు అంతా అయిపోయింది, బెయిల్ కూడా వచ్చింది. అయితే ఇలా టైం లేకుండే అందుకని చెప్పేసి రాలే. మనకు 9ంటికైనా ఉంటుందంట కదా ఓపెన్ చేసేది. అయితే ఇప్పుడు మనకు వచ్చేసరికి 4 అయింది. 4 అంటే తీయనీకి ఛాన్స్ ఉండదని చెప్పేసి మనకు రేపట్లా చేసారు.
రేపు నైట్.
అంతా అయిపోయింది, టైం లేక ఒక్కటి మాత్రం అయిపోయింది అంతే. టైం ఉంటే ఇవాళనే మీరు వెళ్తుండే. మినిమాక్స్ అన్న ఉన్నాడు, మనం అందరం ఉన్నాం, కార్తిక్ అన్న ఉన్నాడు, ఆ అన్న ఉన్నాడు, మస్తు మంది ఉన్నాము.
సరే.
బయట మేము చూసుకుంటాం రేపు.
తిన్నారా మీరు? మీరు చూసుకో కానీ
మేము
అన్న స్ట్రైట్ నుంచి లెఫ్ట్,
తిన్నారా? మనకు 3 నిమిషాలు ఉంది ఇంకా టైం మాట్లాడి. తిన్నారా మీరు?
తిన్నాం తిన్నాం.
బాబుని తిన్నాను, అమ్మ టెన్షన్ తీసుకోమను.
సరే అన్న.
స్ట్రైట్ నుంచి లెఫ్ట్.
అయ్యో బాబుతోటి మాట్లాడు.
మాట్లాడండి.
మేము ఇగో బయట మీరేం భయపడకురి, రేపైతే మీరు వెళ్తారు సరేనా అన్న?
పల్లవి పల్లవి పల్లవి, నేను డీజే కార్తిక్.
సరే.
ఇగో మినిమాక్స్ అన్న కూడా మాట్లాడతాడంట.
పల్లవి పల్లవి,
హలో
నేను డీజే కార్తిక్.
కార్తీక్, 3 నిమిషాలు చెప్పాను.
అస్సలు మనకి ఏం లేదు, బయట మొత్తం మేము చూస్తున్నాం కదా, మేము పెడుతున్నాం ప్రతి వీడియో. పల్లవి విన్నావా?
కూడా మాట్లాడుతుంది.
ఏమైనా మేము బయట మేము అసలు నిన్ను ఇంత కూడా బ్యాడ్ చేయనిస్తలే. మేము కొట్లాడుతున్నాం టీవీ వాళ్ళతో పోయి. కావాలంటే వాళ్ళు ఎంత చేద్దాం అనుకున్నాను. అసలు భయం అనేది పడుకో.
అయినా ఏం టెన్షన్ తీసుకోవద్దని, అసలు పేరు ఖరాబ్ అయితే అది అని మంచి పేరు వస్తుంది నీకు.
వెంకటాన్నతో మాట్లాడు, వెంకటాన్నతో మాట్లాడు.
అన్నా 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 అన్నా,
అదే బాధ. స్నాక్స్
తిన్నావా?
తిన్నా తిన్నా.
ధైర్యం గుండు, ఏం కాదు, మంచిగానే ఉంది, పాజిటివ్ ఉంది బయట, సరేనా?
మీరు ఉండురి, నేను వచ్చాక ఇంటికాడనే ఉండు, ఎటు పోకురి, మొత్తం తిరుగురి, అటు అటు పోకురి.
మంచిగా. ఎటు పోము, తింటున్నాం మేము కూడా టైంకి తింటున్నాము. కానీ మీరు గట్టిగా తినరు, ఏం భయపడకు. మా వీరికి కూడా చెప్పు కొంచెం, ఊర్రొద్దని చెప్పు, మంచిగా మంచిగా మెల్ల మాట్లాడుర్రి మంచిగా.
అన్నకి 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 అన్న మాట్లాడతాడు. అన్న వేనన్న కూడా మనతోనే ఉన్నాడు.
ఇక వేనన్నా మాట్లాడతాడు ఇక.
వేనన్న కూడా మొత్తం
హలో
అనా
చెప్పన్నా, టైం లేదు, 2 నిమిషాలు ఉంది.
తిన్నారా? నాకు మాటలు రావు, నేను ఉంటా ఎంబడా సన్నా, ఓకేనా?
ఎవరు మాట్లాడేది?
వేనన్న
వేనన్నా.
వేణు వేనన్నా వేణు వేణు.
అన్న వేనా, నమస్తే.
నమస్తే, నేను ఏం టెన్షన్, నేను ఉంటా, నాకు మాటలు రావు మాట్లాడనీకే, ఓకేనా?
నేను అట్లా అంటలేను అన్న, 2 నిమిషాలు ఉంది.
సరే సరే సరే.
అంటే ఆల్రెడీ వాళ్ళది మేము చూసుకుంటున్నాము అని చెప్పిండు. నేను ఇది
ఒకరు మాట్లాడు. బాబు బాబు
అన్న అన్న నేను
బాబు.
మన ఇది బెయిల్ పోస్ట్ పోన్ అయిందట రేపటికి.
అదే అదే
మళ్ళా శనివారం, ఆదివారం, సోమవారం కోర్టులు బంద్ ఉంటాయి అంట.
అవును అవును
అది కొంచెం గట్టిగా చేయమని చెప్పి.
చెప్పిన బిడ్డ, రేపు రాత్రి 8కి 9కి ఇడిచి పెడతారంట.
అయితే మనకు మీడియా ఉంటారు కదా అన్న,
రేపు రాత్రి 9 గంటలకు ఇడిచి పెడతారంట, రేపు వస్తుందట.
మనకు మీడియా అన్న నేను వినయ్ని మాట్లాడుతున్నా
సరే కానీ అందు లోపల ఏమన్నా ఇబ్బంది ఉందా?
ఇప్పుడైతే ఏం లేదు, మీరేం భయపడకు, రమ్మని తీసుకుంటున్నాను.
అన్న.
మీరు భయపడకురు, మీరు భయపడకురు బిడ్డ, మేము భయపట్టుడు ఎట్లా అన్నా కానీ మీరు మంచిగా ఉండుర్రి.
వినయ్ చెప్పురా. సరే బాబు.
అన్న
వినయ్.
ఏం కాదు, అయిపోయింది మనకు రేపు ఫిక్స్ అయింది. ఇయ్యాలనే అవుతుండే కానీ మనకు టైం లేక అట్లా అయిపోయింది. మనకు 3-4 అయింది కాబట్టి రేపు 9కి అట్లా ఓపెన్ చేస్తారంట.
రాత్రి.
రాత్రి అట్లా 9కో రేపటికి మీరు బయటికి వెళ్తారు.
పేపర్ వర్క్ మొత్తం అయిపోయిందా? పేపర్ వర్క్ మొత్తం అయిపోయింది.
సరే సరే
అన్నీ వేయించినాము, అంతా అయిపోయింది. రేపు మీరు బయటికి వెళ్తారు, మీరు ఏం భయపడకుర్రి, ఏం టెన్షన్ పెట్టుకోకుర్రి, సరేనా అన్న?
సరే సరే
అన్నీ తీసుకొచ్చే బాధ్యత మాది, మీరు ఏం కాదు, ఏం భయపడకుర్రి, సరేనా?
సరే. సరే సరే.
అయితే వాళ్ళది డ్రైవర్లది ఏమైందంటే మేము మాట్లాడతామని చెప్పినాము, వాళ్ళది కూడా వచ్చేసింది, అందరిది అయిపోయింది.
వచ్చింది, అలాది కూడా వచ్చింది.
మీరు రేపు వెళ్తున్నారు అంతే, మనకి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఏమైంది డ్రైవర్లది? డ్రైవర్లది ఏమైంది?
వచ్చింది.
డ్రైవర్లది కూడా వచ్చిందంట. వాళ్ళు ఏంది, వాళ్ళు ఫస్టే మాట్లాడిరు, మీకన్నా ముందే వాళ్ళది మాట్లాడిరు కదా, వాళ్ళది ఫస్ట్ అయింది కదా. వాళ్ళది ఆల్రెడీ రేపు పొద్దుగాల వచ్చేస్తుంది, మనది ఇవాళనే వచ్చేసింది.
వాళ్ళది రేపు పొద్దున వచ్చేస్తారు.
రేపు మనకు టైం లేక మనది అయిపోయింది.
సరే సరే.
సరే అన్న, మీరేం బాధపడకుర్రి. బోలే అన్న వచ్చిండు, టేస్టీ తేజ అన్న వచ్చిండు, వాళ్ళందరూ మనకు ఫుల్ సపోర్ట్ చేసిర్రు.
ఇప్పుడు కలుస్తానని చెప్పు.
నాతోటి నిన్నటి నుంచి నాతోటే ఉన్నారు వాళ్ళు.
నిజాన్ని వచ్చిందా?
ఇప్పుడు కలుస్తానని
తేజ అన్న వచ్చిండు, ఇప్పుడు మనల్ని కలుస్తా అన్నాడు తేజ అన్న, కానీ ఆ అన్న ఎన్నుకున్నాడు, చాలా దూరం ఉన్నాడు అట్లా అని చెప్పేసి.
ఎట్లా బయట?
బయటనైతే ఫుల్ సపోర్టే ఉంది, ఏం కాదు, మనకు సపోర్ట్ మస్తు సపోర్ట్ ఉంది. ఇక వీళ్ళందరూ వచ్చిర్రు, నిన్న మొత్తం చేసిర్రు.
డీజే కార్తిక్ ఉన్నాడు, ఫుల్ సపోర్ట్ మాకు.
నేను తప్పు చేయలేదు అట్లా, నాకు అది భయం అయితే నేను తప్పు చేయలే.
మనం తప్పు చేయలే, మనం ఎందుకు భయపడతామన్నా? మనం తప్పు చేయలే. ఇప్పుడు మనకు లాయర్లు 20 మంది లాయర్లు వచ్చిరన్న మనకు.
ముదిరాజు
ముదిరాజు టీం అంటే ఇప్పుడు ముదిరాజు సంఘం నుంచి పెద్ద ఆయన వచ్చిండు, మనకు అందరు వచ్చిర్రు మనకు సపోర్ట్ గా. 20 లాయర్లు అన్న మనకు ఇక్కడ. ఏం కాదు, అంత అయిపోయింది, మన అయిపోయింది, టైం లేక ఇలా అయిపోయింది అంతేగాని.
బోలే అని ఎట్లా ఏడ్చింది చెప్పు బోలే.
బోలే అన్న అయితే నిన్న ఇట్లా అన్నా అని చెప్పినాము, ఒక మాట చెప్తే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కి వచ్చి ఫుల్ ఏడ్చిండు అన్న.
అసలు పోలీసు వాళ్ళు ఎలా కొడుతున్నారు ఆయన.
ఏడ్చిండు మూడు అన్న.
ఓకే ఓకే రైట్, నువ్వేం టెన్షన్ తీసుకోకు.
ఒక్కటైతే గట్టిగా చెప్తామన్న, పేరు ఖరాబ్ అవుతుంది అది ఇది అని ఏం పెట్టుకోకు. మనకి పేరేం ఖరాబ్ కాలే, మన వెనక ఇంకా ప్రజలు ఉన్నారు, చూస్తున్నారు, మనకు సపోర్ట్ కూడా చేస్తున్నారు. సరేనా అన్న? ఇగో డాడీ తోటి మాట్లాడు.
చెప్పని అయిపోతుంది 40 సెకండ్లు.
టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, టైం
బాబు నువ్వు ఏమేమి భయపడకు, తమ్ముని ఏం భయపడకు అని చెప్పు.
బాబు.
మీరు మంచిగా ఉండరు బిడ్డ, మేము మంచిగా ఉంటాం కానీ మీరు మంచిగా ఉండరు, లోపల ఏం భయపడకు.
సరే బాబు. సరే. సరే బాబు, భయపడ. మస్తు మంది లోపల ఇట్లా పోలీసు వాళ్ళు అయ్యి ఎందుకు వచ్చిర్రు అన్న అందరూ ఈడ ఉన్న శిక్ష పడ్డోళ్ళు అంతా మన వాళ్ళే ఉన్నారు, సపోర్ట్ చేసిన.
సరే సరే బిడ్డ, మన ఫుల్ సపోర్ట్ ఉంది బిడ్డ, ఫుల్ సపోర్ట్ ఉంది.
లోపల లోపల ఇట్లా సపోర్టే ఉంది లోపల.
నిన్న మెడలు పట్టి, నిన్ను మెడలు పట్టి నొక్కొచ్చు కదా కానిస్టేబుల్ ఆయన ఎస్ఐ ఎవరు.
10 సెకండ్లే ఉంది.
అయిపోతుంది.
సరే
సరే సరే పెట్టే పెట్టే పెట్టే.
బాబు బాబు టాటా.
బాబు
సరే నేను వస్తా.
బాయ్ బిడ్డ, బాయ్, thank you,
జాగ్రత్త
Bye Pallavi,
bye.
సరే.
జాగ్రత్త జాగ్రత్త.
ఉంది ఉంది ఇంకా 50 సెకండ్లు ఉంది, మాట్లాడు బాబు.
అయ్యో ఫుల్ సపోర్ట్ ఉంది బయట, నీవేం భయపడకు. నిన్న అంగి మార్చుకొచ్చుకుంటాడు అంటే కూడా మెడలు పట్టి నూకేసిండు కదా.
అది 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 ఓన్లీ.
అది పోనీ అని అన్నా, అన్నా జాగ్రత్తగా ఉండన్న, మంచిగా తిను, ఏం కాదు.
స్టేట్ నుంచి లెఫ్ట్ అది మాట్లాడదు.
మంచిగా తింటా.
నీకు ఎప్పుడైనా వచ్చేస్తుంది, వచ్చేస్తాను, జల్లి వచ్చేస్తాను.
తమ్ముని కూడా మంచిగా ఉండమని బిడ్డ, భయపడకమని.
రేపు 100% వచ్చేస్తాడు,
మాట్లాడు, దానికి ధైర్యం చెప్పు
100% రేపు వచ్చేస్తావు.
కదా బాబు.
అరే మేము ఉన్నాము, నీకు ఏం భయపడకు.